రేయ్ రేయ్ డబ్బులు రా.
అన్న ఆన్లైన్లో పంపిస్తా, ఆన్లైన్లో పంపిస్తా.
ఏంట్రా Online?
Bye bye bye.
రే రే కొండ,
<laughs> చాలా కాన్ఫిడెంట్గా కొండ అనుకున్నావు కదా, కాదు బండ, బ్రదర్ ఆఫ్ కొండ.
నువ్వేంట్రా ఈ గెటప్లో?
అది సరే కానీ రవణ పంపించింది నిన్నేనా?
మొత్తం యూనిట్ నా గురించి చెప్పేశాడా?
<laughs> లేదు లేదు, నీకు తెలియదు కదా, మా అడ్డాకు నిన్ను లంచ్కి తీసుకురమ్మన్నాడు.
వాడు నాకు డబ్బులు ఇవ్వలేదు.
అరే వాడు ఆన్లైన్లో పే చేశాడు రా, రేపు మధ్యాహ్నానికి వస్తాయి.
రేపు
రేపు ఇక్కడ ఇంతే దా.
సరే పదా.
కారుకి ఏం స్క్రాచ్లు పడలేదుగా? అమ్మయ్యా ఏం పడలేదు. సార్ తినండి సార్,
ఇక్కడలా తింటారయ్యా?
మేము రోజు తినేది ఇక్కడే సార్, ఇదే మా అడ్డా. రవణ మిమ్మల్ని మా అడ్డాకు తీసుకురమ్మన్నారు.
అయినా మీరు సంపాదించిన దానికి మీకు డబ్బులు సరిపోతాయా?
<laughs> డబ్బుల గురించి మాట్లాడకండి సార్. ఈరోజు మీరు 1 లక్ష ఇచ్చారనుకోండి, ఇంకో 3 నెలల తర్వాత వచ్చి మళ్ళీ అదే లక్ష ఇచ్చారనుకోండి, సరిపోవు మాకు, ఇంకా ఎక్కువ కావాలనిపిస్తుంది. ఇక్కడ డబ్బులు ముఖ్యం కాదు సార్, చేసే పని నచ్చాలి, అది ఆనందాన్ని ఇవ్వాలి
అయినా వేరే పని ఏమన్నా చూసుకోవచ్చు కదయ్యా.
సార్. మేము బ్రతుకుబండి నడపాలి సార్. అలా నడపాలంటే రోజు ఈ 4 చక్రాలు కదలాలి. అలా కదిలితేనే మా 4 వేళ్ళు మా నోట్లోకి వెళ్తాయి సార్. ఇది తెలియడానికే మా రవణ మిమ్మల్ని ఇక్కడ తీసుకురమ్మన్నాడు సార్. సార్ కర్రీ వేసుకోండి సార్, వెళ్ళండి.
పద. మా ఫుడ్ బాగానే ఉందయ్యా, బాగా నిద్ర వస్తుంది కూడా.
<laughs> అవునా?
ఇదిగో తీసుకో.
స్లీప్ వేసేయండి.
స్లీప్ ఏంటన్నా? అబ్బా అప్పుడే బుకింగ్ వచ్చిందన్నా.
ఎక్కడికి?
ఓల్డ్ సిటీ అంటనా?
ఓల్డ్ సిటీ వద్దు, క్యాన్సిల్ చేసేయి.
ఎందుకన్నా?
వద్దు చెప్పేది నువ్వు, క్యాన్సిల్ చెయ్యి.
ఏ ఊకానా, ఏందో మాట్లాడతాడు.
అయిపోయాడు ఈ రోజు ఈడు కారు సిటీ బస్సే.
చోలీకే పీచే క్యా హే, చోలీకే పీచే, చోలీకే అవునన్నా.
క్యాబ్ నువ్వేనా? వచ్చిందా బుకింగ్ మరే?
రాహుల్ అన్న వచ్చిందన్న షేర్ బుకింగ్.
రే ఉస్మాన్, ఫరాన్, రాజు, అశోక్ అందరు రండ్ర రే. నడండి నడండి, ఎక్కండి అందరు.
ఏంట్రా ఒక్కొక్కళ్ళు ఎలా ఉన్నారు? ఇది క్యాబ్ అనుకున్నారా లారీ అనుకున్నారా?
ఎక్కండి ఎక్కండి అందరు, ఎక్కండి రా.
రే రే రవి అన్న అప్పు చేసుకున్నాడ్రా, అప్పుడే అయిపోద్దిరా. వామ్మో వామ్మో అన్న ఇంకెక్కడ ఖాళీ ఉందన్నా?
రే నేను వస్తే మినిమం స్పేస్ ఉండాలి.
ఆ డిక్కీలో స్పేస్ ఉంది, వెళ్ళు.
ఎక్కియా?
ఆ, వీడు తీసుకెళ్ళడానికి వినాయక విగ్రహాలు తీసుకెళ్లే కంటైనర్లు కావాలి.
ఏమేంద్రా పోనీ.
అన్నా, ఇది షేర్ బుకింగ్ అన్నా.
అవును, నేను ఓల్డ్ సిటీకా షేరు, ఇది బుకింగ్. ఎట్లిచ్చిండ్రా? పోనీ.
రే, బండికి ఇన్సూరెన్స్ ఉందా?
ఆ, ఉందన్నా.
రైట్ రైట్, పోనే.
షేర్ బుకింగ్ మీ ఒక్కళ్ళకే.
అవును, ఈ షేరే మేమంతా షేరింగ్. పోనీ నువ్వైతే.
ఏం తగినారా కొండగాళ్ళు.